ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నిన్న మరి వీళ్ళు పంచనాథులు కూడా చక్కగా దర్శించుకుని లాస్ట్కి ఐదవదైన కేదార్నాథ్ కూడా చేరుకున్నారు. కేదార్నాథ్ గుడిలో కూడా చక్కగా 6 రోజులు రోజు వెళ్ళి ధ్యానం చేసేవారు. వీళ్ళకి ఒక చక్కటి నివాసం కూడా అక్కడ ఒక ఉత్తర భారత వ్యాపారి చూడడం అనేది జరిగింది. అక్కడ నుంచి విశ్వనాథ్ బాబాజీ గారు మహావతార్ బాబాజీ గారిని కలవటానికి వెళ్తారు. ఆయన వెళ్ళిన అక్కడ ఒక 4 రోజులు ఉండే సమయంలో శ్రీ అమ్మగారిని ఇంకా ఆయన ఆధ్యాత్మికంగా ఇంకా వికసించటానికి అవసరమైన యోగాభ్యాసాలను, క్రియాయోగాలను నేర్పడానికి ఒక ముగ్గురు వీళ్ళ దగ్గరికి రావడం అనేది జరిగింది. వాళ్ళు ఎలా ఉన్నారు అనేది వర్ణించారు. వాళ్ళేనా వాళ్ళ గురువు గారు పంపించింది అంటే శ్రీ మహావతార్ బాబాజీ గారు పంపించింది వాళ్ళ కాదా అని ఈయన రూఢీపరుచుకుంటారు. ఇది నిన్న జరిగిన క్లాస్ అండి. ఈరోజు మనం మిగతాది చూద్దాం. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాద పద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారు మధుకర్ గారి గురించి ఆయన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా జరిగింది అన్న విషయాలను మనం తెలుసుకుంటున్నామని మిగతాది రోజు చూద్దాము. వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో ఎప్పుడైతే ఆ సంకేతాన్ని చెప్తారో అప్పుడు శ్రీ అమ్మగారు ఏ రకమైన తటాయింపు లేకుండా వారి వెంట వెళ్తారండి. వీళ్ళు ఆ పైనుంచి కిందకి దిగి గుడి దాటి దాని వెనుకగా వెళ్తారనమాట. ఒక చోట వాళ్ళంటండి ఆదిశంకరులు రహస్య మార్గాన్ని అనుసరించి మహాశ్రీ గురువును కలుసుకున్న ప్రదేశం ఉందంటండి. అక్కడికి వీళ్ళు శ్రీ అమ్మగారిని తీసుకెళ్లారంట. ఆ తరువాత ఆయన మహాజనానికి కనిపించకుండా ఉంటున్నారని చెప్పారంటండి. మరో 10 నిమిషాల పాటు నడిచిన తరువాత వాళ్ళు ఇప్పుడు నీకు గంతలు కట్టాలి అన్నారంట. అంటే వీళ్ళు తీసుకెళ్లే మార్గం ఏదైతే ఉందో అది శ్రీ అమ్మగారికి తెలియకూడదనమాట. ఈయన కళ్ళకి నల్లటి గుడ్డ ఒకటి కట్టి నడిపించారంటండి. కొంతసేపు అయిన తర్వాత ఒక తలుపు లాంటి దాన్ని తెరిచిన చప్పుడు ఈయనకి వినబడిందంట. అక్కడ నుంచి ఈయన్ని మేడమెట్ల మీదుగా కిందకి దించారంటండి. అక్కడ ఎలా ఉందంటే ఎంతో నిశ్శబ్దాన్ని, అంతవరకు వీస్తున్న చల్లటి గాలి అకస్మాత్తుగా ఆగిపోవటాన్ని కూడా ఈయన గమనించారంట.
వీళ్ళు అక్కడి నుంచి భూగర్భంలో ఉన్న ఒక సొరంగంలో ఉన్నామని శ్రీ అమ్మగారు ఊహించుకున్నారంటండి. వీళ్ళు ఆగినప్పుడు అక్కడ ఆయనకి ఒక ధూమ పరిమళం వచ్చిందంట. అక్కడ ఈయనకున్న కళ్ళకు కట్టిన గంతలు ఏమైతే ఉన్నాయో వాటిని తీసేశారండి. నూనె దీపాలతో వెలుగుతూ ఉన్న ఒక పెద్ద భూగర్భ గుహలో నేను ఉన్నాను అని శ్రీ అమ్మగారు మనకి చెప్తున్నారు. గుహ మధ్యలోనంటండి ఒక అగ్నిగుండం ఉందంట. దాని నుంచి సుగంధ ధూపం వీళ్ళ వైపుకు వస్తూ ఉందంటండి. గుహకు ఆ చివరన బాబాజీ కనిపించారంటండి. వెంటనే ఈయన ఎంతో ఉపశమనం పొందారంట. భయపడకు, ఎక్కువ సమయం లేదు కాబట్టి ధ్యానం కన్నా వేరే రీతుల్లోనే నీ మెదడులోని కొన్ని కేంద్రాలను ఉత్తేజపరచాల్సి వస్తుంది. మేము ఆ తొందరలోనే ఉన్నాము. ఈ కేంద్రాలు ఉత్తేజితాలైతే తప్ప నీకు ఉచ్చతర పరిమితులకు నడపగలిగే నీలోని మార్గాలను తెరిపించాలంటే చాలా జీవితకాలమే పడుతుంది. నువ్వు ఆ సాధనలన్నీ చేయాలంటే సనాతులు ఉపయోగించిన సోమరసం ఉంది, ఇప్పుడు నువ్వు దాన్ని తాగు అని ఆయనకి ఆ సోమరసాన్ని ఇచ్చారంటండి. దాన్ని నీకోసమే ప్రత్యేకంగా తయారు చేశామని ఆయన చేతికి ఒక లేత ఆకుపచ్చ రంగులో ఉన్న ద్రవంతో నిండిన ఒక వెండి గిన్నెను అందించారంట. చూసారా ఫ్రెండ్స్, మన వల్ల ఈ సొసైటీకి మంచి జరుగుతుంది అన్నప్పుడు గురువులు మన వెంట ఉండి వాళ్ళు, ఎందుకంటే మామూలుగా కొన్ని క్రియల ద్వారా ఈయన్ని ఇంకా వికసింప చేయాలి అంటే జీవితకాలమే పడుతుందంట. అందువల్ల ఇంకా అంత టైం లేదు కాబట్టి వీళ్ళు షార్ట్ కట్లోనే ఈయనలో ఉన్న ఎక్కడ అలా కేంద్రాలు ఉన్నాయి కదా, ఆ కేంద్రాలని వీళ్ళు ఉత్తేజితాలు చేయాలి కాబట్టి ఎక్కడ మెదడులు అంటే సహస్రారానికి సంబంధించినవి అనమాట. మెదడు అంటే అవే కదా. అందువల్ల సోమరసాన్ని ఒకటి తయారు చేసి ఈయనకి ఇచ్చారండి. వజ్రాసనంలో కూర్చుని ఈయన అది ఎంతో చేదుగా ఉందంట, తీయగా కూడా ఉందంటండి. ఆ కషాయాన్ని తాగారంట. ఈయనకి కాలేజీలో ఉన్నప్పుడు రంజిత్ ఉన్నాడు కదండి, ఇతని స్నేహితుడు, అతనితో కలిసి ఒక అరసీసా బీర్ తాగినప్పుడు ఏ అనుభవం కలిగిందో దానికి సమానమైన అవస్థా పరిణామమే మొదట్లో నాకు కూడా కలిగింది అని ఈయన చెప్తున్నారండి. ఆ తరువాత అది మారి మరింకొంత తీవ్రమైందంటండి ఆ రుచి. ఈయన తీసుకొచ్చిన ముగ్గురు ఉన్నారు కదండి, వాళ్ళిద్దరూ చక్కగా బాసి పెట్టి వేసుకుని కూర్చుని సామవేద సూక్తాలు ఉన్నాయి కదా, వాటిని గానం చేస్తున్నారంటండి. ఈయన మనస్సు ఆ సామగాన ప్రవాహంతో ఒకటయ్యి వ్యాపించి నా శరీరంలో నుంచి బయటికి చిందిపోయింది అంటున్నారు. అంటే మనసు శూన్యమైపోయిందండి. సాంద్రమైన బహు వర్ణకాంతులు కనిపించాయంట. ఈయన చదివిన LSD అనుభవాలను గురించి ఆలోచనలు ఆ టైంలో గుర్తుకు వచ్చాయన్నమాట శ్రీ అమ్మగారికి.
బాబాజీ గారు ఏం చేశారంటే శ్రీ అమ్మగారిని జాగ్రత్తగా ఆయన పక్కన ఎడమ వైపున ఒక రాతి పలక దగ్గరికి నడిపించి దాని మీదంటండి శవాసనంలో, అంటే శవం ఎలా ఉంటుంది, దాన్ని శవాసనం అంటారు కదా యోగాభ్యాసంలో, ఆ శవాసనంలో పొడుగ్గా చాచుకుని పడుకునేలాగా ఈయన తీసుకెళ్లి పడుకోబెట్టారంటండి. మాట్లాడుతూ ఉంటే ఆయన కంఠధ్వని ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తూ ఉన్నట్టు అనిపించిందంట. కళ్ళు మూసుకో, నీ ఆత్మను శరీరంలో నుంచి బయటికి వెళ్ళని అని చెప్పారంటండి. చూడండి, నువ్వు ఇంకా కళ్ళు మూసేసుకో, నువ్వు ఓపెన్ చేయకు, నువ్వు యోగ నిద్రలోకి వెళ్ళిపోవాలన్నమాట. ఈయన మన శరీరంలో ఉన్న ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మని ఆయన యొక్క శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలంటండి. క్షణంలో రాతి పలక మీద ఈయన వెల్లకిలా శవంలాగా చాచినట్టు పడుకుని ఈయన శరీరం నుంచి ఈయన గుహ ఎడమగోడ దగ్గర నిలుచుని ఆశ్చర్యంగా పరికిస్తూ ఉన్నాను అని చెప్తున్నారు. అంటే నేను ఇక్కడ రాతి పలక మీద శవంగా పడుకుని ఉన్నాను, అలాగే ఇటు ఇదేమో ఏ పక్కన అయింది ఈయనకి చక్కగా ఆ కుడి పక్కనేమో గుహకి ఎడమ గోడ దగ్గర నుంచినేమో ఈయన చూస్తున్నట్టు ఉంది. రెండు కనిపిస్తున్నాయి ఇంకా ఈయనకి. ఎందుకంటే ఎడమ వైపున రాతి పలక మీద పడుకుని ఉన్నారు, అదే ఎడమ వైపున గోడ దగ్గర కూడా నిల్చుని ఉన్నారు అనమాట. బాబాజీ నిర్దేశం ప్రకారం సామగానాన్ని ఆపిన ముగ్గురు సహచరులు అంటండి ఒక నల్ల అద్దగోళాన్ని తెచ్చి ఈయన తల దగ్గర ఉంచారంట. ఆ అద్దగోళం నుంచి రెండు బంగారు తీగలను లాగి ఈయన తలకు రెండు పక్కలా కలిపారంటండి. అప్పుడు వాళ్ళు ఆ పరికరం పైన గట్టిగా నొక్కారంటండి. ఈయన అలా నొక్కినప్పుడు ఆయన యొక్క సురక్షిత స్థలం నుంచి ఈయన యొక్క శరీరం మూర్ఛ తాలూకు ఒక మూర్ఛ వస్తే మనకి ఎలా అనిపిస్తుందో అలాంటి దాడులకి ఈయన లోను అయ్యారంట. ఒక్క నిమిషం నేను సురక్షితంగానే ఉన్నా కూడా నేను చూస్తూ ఉన్న దాంతో ఒక విధంగా భయపడుతున్నాను అని కూడా చెప్తున్నారు. ఏంటంటే ఈయన శరీరంలోంచి ఆత్మ బయటకు వచ్చేసి ఆ ఆత్మ చూస్తుంది, ఆస్ట్రల్ బాడీ చూస్తుంది అనమాట ఇదంతా కూడా. మరు నిమిషంలోనేనంటండి మళ్ళీ ఈయన శరీరంలోని ఉండి ఆ భయంకరమైన వణుకు రోగాన్ని నేను అనుభవించాను అని కూడా చెప్తున్నారు. మరు నిమిషంలోనే మళ్ళీ ఈయన శరీరంలోకి ఈయన యొక్క ఆస్ట్రల్ బాడీ వెళ్ళిపోయి ఆ యొక్క వణుకును కూడా నేను అనుభవించాను అని చెప్తున్నారండి. అది ఎలా ఉందంటే మనల్ని ఏదన్నా కాల్చితే ఎలాంటి విపరీతమైన నొప్పి వస్తుందో అలాంటి నొప్పి అంటండి వెన్నుముక మీదుగా పాకసాగిందంట. ఎంత వేడి పుట్టిందంటే ఈయన మొత్తం ఒళ్ళు, ముఖ్యంగా ఈయన తల మంటల్లో ఉన్నట్టు అనిపించిందంటండి శ్రీ అమ్మగారికి. దాదాపుగా అంతే అనుకున్నారంటే ఈయన అసలు నేను బయటపడనేమో అని కూడా భయమేసిందంట. త్వరలోనే ఉపశమింప చేసే కలకల ధ్వనిగా మారిన ఒక గర్జన ధ్వని అంటండి హఠాత్తుగా ఈయన్ని చేతనత్వంలో ప్రవేశించిందంట. జిమ్ రీవ్స్ కంఠధ్వనితో ఎవరో సుదీర్ఘంగా సాగదీస్తూ ఓంకారాన్ని గానం చేస్తున్నట్లు అనిపించిందంటండి. వెంటనే ఈయనకి అప్పటి వరకు వచ్చిన వణుకులు తగ్గాయంట, వేడి తగ్గిందంట. అలాగే చలికాలం రాత్రిపూట హాయిగా వెచ్చదనాన్ని అందించే కుంపటిలాగా ఒక వెచ్చని వెలుగు ఈయన ఒంటి శరీరాన్ని అంతటినీ కూడా అలాగే ఆత్మని కూడా ముంచెత్తేసిందంటండి. ఈయన తల పైభాగం నుంచి వెనుబాము అంటే వెన్నుపూస మీదుగా కిందకి ఒక తీయని ఆహితం ప్రవహించసాగింది అంటున్నారు. నకశిక పర్యంతం ఈయన ఒక అద్భుతమైన బ్రహ్మానందకరమైన పారవస్యాన్ని అనుభవించారంటండి. అంటే ఆయనలో ఉన్న కుండల్ని మళ్ళీ ఇంకొకసారి ప్రేరేపితమయ్యింది. అవును, ఇప్పుడు నేను మళ్ళీ పుట్టాను, ఇదే ద్విజ అని చెప్తున్నారు. ద్విజ అంటే రెండోసారి పుట్టడం. ఆ శబ్దంకి అసలైన అర్థము అని చెప్తున్నారండి. ఇప్పుడు నీ కొత్త నువ్వుతో సర్దుకుపోవడానికి కొంత సమయం పడుతుంది కనుక నెమ్మదిగా లే అని ఆ యొక్క బాబాజీ గారు అంటారండి. అప్పుడే పుట్టిన బిడ్డలాగా నువ్వు పాకాలి, తరువాత కూర్చోవాలి, చివరికి అభ్యాసంతో పూర్తిగా పెరిగిన మనిషి తాలూకు నిదానము నిశ్చితము అయిన అంగ వేయగలిగినంత వరకు తప్పటడుగులతోనే నడవాలి అని శ్రీ బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్తారండి. నీకు ఆశీస్సులు. నీ గురు బాబాజీ తన పాత శిష్యుడు మధును కొంతకాలం లోపలే ఋషికేశం దగ్గర చూస్తానని వాగ్దానం చేశారు. ఇప్పుడు మనం మన గుహకు వెళ్ళిపోదాం నడువు అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్పారండి. ఒకసారి నువ్వు మళ్ళీ కూడా కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకుని పద్మాసనంలో కూర్చో అని చెప్తారు ఆయన. ఆయన ఆజ్ఞ మేరకు ఆయన అలాగే కూర్చుంటారండి. శక్తివంతమైన గాలి ఎక్కడితో తోసేస్తుంది అనిపించిందంటండి. కొన్ని క్షణాల తర్వాత దిగుతూ ఉన్నట్టు అనిపించిందంట. తరువాత కదలికంతా ఆగిపోయిందంటండి. బాబాజీ గారు నీ కళ్ళు తెరువు అని శ్రీ అమ్మగారిని ఆదేశిస్తారు.
అప్పుడు కళ్ళు తెరుస్తారనమాట. ఇద్దరూ కూడా వీళ్ళ వసతి అయిన కొండ కొమ్ము మీద ఉన్న గుహకి తిరిగి వచ్చినట్టు తెలిసిందంటండి. చూసారా, ఆయన అక్కడి నుంచి ఏమి నడిచి రాలేదు, అక్కడే పద్మాసనంలో కూర్చుంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారనమాట. భూమి మీద నీ జీవితావధి సమయంలో ఒకానొక నిర్దిష్ట కారణంతో తప్పించి ఇటువంటి విధంగా ఒక చోట నుంచి మరొక చోటికి వెళ్ళడాన్ని నువ్వెప్పుడు కూడా తిరిగి చెయ్యకూడదు అని విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ గురువు గారితో అమ్మగారితో చెప్పారు. అంటే దాన్ని మిస్యూజ్ చేయకూడదు అనమాట. ఏదో బయటికి వెళ్ళడానికి, ఆ ఊరు నుంచి ఈ ఊరు వెళ్ళడానికి అలాంటి పరిస్థితుల్లో అయితే వాడకూడదు. ఒక నిర్దిష్టమైన జీవిత అవధి సమయంలోనే చెయ్యాలి, ఈ యొక్క విద్యను ఉపయోగించాలి అని చెప్పారండి. నువ్వు ఇప్పుడు లాలాజీ దగ్గరికి వెళ్ళి నీకోసం కొంత ఆహారం పంపించమని అడుగు, ఇంతట్లో నేను దునిని వెలిగిస్తాను అని శ్రీ బాబాజీ గారు చెప్పారు అనమాట. కేదార్నాథ్లో మరో 4 రోజులు ఉన్నారండి. ఆ సమయంలో అక్కడ బాదరాయణ వ్యాసుడు రచించిన బ్రహ్మసూత్రాలు ఉన్నాయండి. వాటికి తెలిసిన వాటి తాలూకు విషయాల గురించి, అలాగే పిస్టిస్ సోఫియా అనే ఆత్మజ్ఞాన సంబంధమైన గ్రంథం తాలూకు కొన్ని విషయాల గురించి శ్రీ అమ్మగారు విశ్వనాథ్ బాబాజీ గారితో చర్చించారండి. ఇది కేదార్నాథ్ వెళ్ళి మార్గాల ఆవిష్కరణ అంటే కైలాసానికి వెళ్ళే మార్గాల ఆవిష్కరణ కాదు, ఆధ్యాత్మికంగా ఈయన ఎదగటానికి వేసిన మార్గాలండి అవి. Thank you friends. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you for watching. మళ్ళీ మనందరం రేపటి క్లాస్లో కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.